GitaMadhurimalu, గీత మోక్ష శాస్త్రం. గీతా సారం ఏమిటి అని అడిగితే చాలా మంది చాలా అర్థాలు చెప్తారు. కొంతమంది కర్మయోగాన్ని సూచిస్తుంది అంటే, మరి కొంతమంది భక్తి యోగాన్ని అంటారు, మరి కొంతమంది ఉపాసన గురించి చెప్తుంది అంటారు, మరి కొంతమంది జ్ఞానం గురించి చెప్తుంది అంటారు. కానీ శంకరాచార్యుల వారు వేద పూర్వభాగం, వేద అంతర్భాగం ద్వారా విశ్లేషించి గీత మోక్షశాస్త్రం అని నిరూపించారు. దానికి కొన్ని శ్లోకాలు ఆధారంగా చెప్పవచ్చు. ఇప్పుడు 4వ అధ్యాయంలో 9వ శ్లోకం గీత మోక్షశాస్త్రం అని నిరూపించడానికి ఆధారమైన శ్లోకం. ముందు ఆ శ్లోకాన్ని చూద్దాం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. గీత మోక్షశాస్త్రం అని నిరూపించడానికి ముందు కృష్ణ పరమాత్మ గీతాస్తుతిని మొదటి 3 శ్లోకాల్లో చేశాడు. ఈ బోధ అర్జున నేను నీకు ఇప్పుడు చేయటం లేదు, నేను ఎప్పుడోనే సూర్య భగవానునికి చెప్పాను, సూర్యుడు ఇక్ష్వాకునికి చెప్పాడు, ఇక్ష్వాకుడు మనువుకి చెప్పాడు, అలా ఈ విద్య పరంపరగా వచ్చింది అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యంగా, నువ్వు నా సమకాలీకుడివి, నా సఖుడివి, సూర్య భగవానుడు ఎప్పటివాడు, సూర్య భగవానుడికి నువ్వు ఎలా చెప్పావు అని ఆశ్చర్యంగా అడిగితే అప్పుడు కృష్ణ పరమాత్మ తన అవతార రహస్యం గురించి చెప్పాడు. అవతారానికి మనుష్య జన్మకి 3 భేదాలు. అవి కారణ భేదం, స్వరూప భేదం, కార్యభేదం. శాస్త్రం అంతరించిపోతున్నదని అర్జునుని ద్వారా ఈ శాస్త్రాన్ని మళ్ళీ మానవాళికి అందజేయటానికి వచ్చానని కృష్ణ పరమాత్మ చెప్పుకున్నాడు. అందువల్ల భగవంతుని అవతారాలలో కృష్ణ పరమాత్మ అవతారం చాలా శ్రేష్టమని చెప్తాం. భగవద్గీతను మనకు అందించాడు కాబట్టి. 8వ శ్లోకంతో కృష్ణ పరమాత్మ చేసిన ఉపోద్ఘాతం అయిపోయింది. అంటే ఇంతవరకు చూసిన గీతాస్తుతి, అవతార స్వరూపం అయిపోయాయి. ఇప్పుడు ఈ శ్లోకం నుంచి, అంటే 4వ అధ్యాయంలో 9వ శ్లోకం నుంచి అసలు అంశానికి వస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అది మోక్ష మార్గం. అర్జునుడు నాకు శ్రేయస్కరమైనదేమిటో చెప్పు అని 2వ అధ్యాయంలో అడిగాడు. నేను నీకు శిష్యుణ్ణి, నాకు శ్రేయస్కరమైనది చెప్పు అని అన్నాడు. ఈశ్వర స్వరూప జ్ఞానాత్ మోక్ష సిద్ధి. ఈశ్వర జ్ఞానం మోక్షాన్ని ఇస్తుంది అనే అర్థం వచ్చేటట్టుగా చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ ఒక విషయం గ్రహించాలి మనం. కృష్ణ పరమాత్మ 2వ అధ్యాయంలో ఆత్మజ్ఞానం పొందితే మోక్షం లభిస్తుంది అన్నాడు. ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే అని చెప్పాడు అక్కడ.
ఇక్కడేమో ఈశ్వర జ్ఞానం పొందితే మోక్షం లభిస్తుంది అంటున్నాడు. ఇప్పుడు ఏది నిజం? ఆత్మజ్ఞానం పొందితేనా, ఈశ్వర జ్ఞానం పొందితేనా? మోక్షం విషయం వచ్చేసరికి శాస్త్రం ఒక్కటే మార్గం ఉంది అంటుంది. ఎలా ఈ సమస్యను పరిష్కరించడం? ఎలాగంటే ఈశ్వరుడు వేరు, నేను వేరు కాదు. జీవ ఈశ్వర ఐక్య జ్ఞానం మోక్షాన్ని ఇస్తుంది. దీనికి ఉపనిషత్తులు సాధారణంగా చెప్పే ఉదాహరణ అలా సముద్రం. అలకి సముద్రానికి అక్షరాలా చూస్తే చాలా భేదాలున్నాయి. అల చాలా చిన్నది, సముద్రం చాలా పెద్దది. అల కార్యం, సముద్రం కారణం. అల అశాశ్వతం, సముద్రం చాలా ఎక్కువ కాలం ఉంటుంది. అలా చూడటానికి వాటి మధ్య చాలా భేదాలున్నా కూడా వాటి రెండింటిలోనూ అధిష్టానంగా ఉన్నదేమిటి? నీరు. అలలోనూ నీరు ఉంది, సముద్రంలోనూ నీరు ఉంది. అందువల్ల అల స్వరూపం గురించి మాట్లాడినా సముద్రం స్వరూపం గురించి మాట్లాడినా మనం మాట్లాడేది ఒక్కదాని గురించి, అది నీరు. అలాగే నా గురించి మాట్లాడినా ఈశ్వరుని గురించి మాట్లాడినా మా ఇద్దరి స్వరూపం ఏమిటి? సచ్చిదానంద స్వరూపం. ఎవరైనా దేవుడు నాకు అర్థమయ్యాడు కానీ నా గురించి తెలియలేదు అని అన్నా, దానికి భిన్నంగా నా గురించి అర్థమైంది కానీ దేవుని గురించి తెలియలేదు అన్న ఈ సామెత గుర్తు తెచ్చుకోవాలి. ఎవరో అంజనం గురించి నాకు తెలియదా, అది పసుపులాగా తెల్లగా ఉంటుంది అన్నట్ట. అంటే అతనికి ఈ మూడు రంగులు తెలియవన్నమాట. యహ వేత్తి, ఒకవేళ ఎవరైనా తెలుసుకుంటే ఏమిటి మే జన్మ, నా జన్మను అంటే కృష్ణ పరమాత్మ జన్మ గురించి కాదు, అవతార స్వరూపాన్ని. కృష్ణుని అవతార స్వరూపం ఏమిటి? ఆయన శరీరం దాల్చిన కృష్ణుడు కాదు, అసలు కృష్ణ స్వరూపం వేరే ఉంది. అసలు కృష్ణ తత్వానికి చావు పుట్టుకలు లేవు. కనపడే సగుణ కృష్ణ వెనుక నిర్గుణ బ్రహ్మ ఉంది. దివ్యం కర్మ, ఎవరైతే భగవంతుని లీలలను తెలుసుకుంటారో, ఏమిటా లీల? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. సాధువులను రక్షించి దుష్టులను శిక్షించటానికి జన్మ ఎత్తుతాడు. తత్వతః తన నిజమైన స్వరూపాన్ని తెలుసుకుంటే త్వాదేహం పునర్జన్మ న ఏతి మాం, ఓ అర్జున అతనికి పునర్జన్మ ఉండదు, అంటే మోక్షం లభిస్తుంది. దీన్ని బట్టే ఇది మోక్ష శాస్త్రం అని మనకి తెలుస్తున్నది. ఇలాంటి చోట గీత సారాంశం వస్తుంది. భాగవతం చదివితే తెలుస్తుంది. గోపికలు మొదట్లో కృష్ణుణ్ణి ఒక వ్యక్తిగా, గోప బాలకునిగా, అందగాడిగా ఆరాధించారు. అధరం మధురం, వదనం మధురం, నయనం మధురం, హసితం మధురం, హృదయం మధురం, గమనం మధురం, మధురాధిపతేరఖిలం మధురం అని పాటలు పాడుకున్నారు. కానీ తర్వాత అదే గోపికలు కృష్ణ పరమాత్మను ఆత్మగా వర్ణించారు. న ఖలు గోపికానందనో భవన్ అఖిల దేహినాం అంతరాత్మ దృక్. ఓ కృష్ణ, ఇప్పుడు నువ్వెవరో మాకు తెలుసు. నువ్వు గోపాలనందనుడవు కావు, అందరి శరీరాల్లో ఉన్న ఆత్మ చైతన్యానివి. ఎందుకు ఈ శరీరాన్ని తీసుకున్నావు అంటే, విఖన సార్థితో విశ్వగుప్తయే సఖ ఉదేయివాన్ సాత్వతం కులే, గోపికా గీతంలో వస్తుంది. నీ భక్తులు కోరారు కాబట్టి నువ్వు తాత్కాలికంగా ఈ మాయిక శరీరాన్ని దాల్చావు. ఈ జగత్తును దీవించడానికి వచ్చావు గాని ఈ శరీరం నీ అసలు స్వరూపం కాదని మాకు తెలుసు. ఈ జ్ఞానాన్ని గోపికలు పొందారు. ఈ జ్ఞానాన్ని తత్వజ్ఞానం అంటారు. ఎవరైతే ఈ తత్వజ్ఞానాన్ని పొందుతారో వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. ఆ మోక్షం ఏమిటి? సహ మాం ఏతి, మరణం తర్వాత నాలో ఐక్యం చెందుతారు. మళ్ళీ ఇక్కడ కూడా సరిగా అర్థం చేసుకోవాలి. ఐక్యం చెందుతారు అంటే వెళ్ళి వెళ్ళి ప్రయాణం చేసి భగవంతునిలో కలుస్తారు అని కాదు, ఐక్య జ్ఞానం పొందుతారు అని దీని అర్థం. దైవాన్ని అర్థం చేసుకోవడం రెండు దశల్లో జరుగుతుంది. ముందు సగుణ ఈశ్వరుని అర్థం చేసుకుంటే తర్వాత నిర్గుణ ఈశ్వరుణ్ణి అర్థం చేసుకోగలుగుతాం. సగుణ ఈశ్వర దర్శనాన్ని కూడా రెండు దశల్లో వర్ణిస్తారు. మొదటిది ఏకరూప ఈశ్వర దర్శనం, భగవంతుణ్ణి ఒక రూపంలో కొలవటం. అది ఏ రూపమన్నా అవచ్చు, రాముడు, కృష్ణుడు, దేవి, ఏదైనా సరే. అది కూడా మీరు ఏ బంధంతో పిలిచినా పలుకుతాడు, తల్లిగా, తండ్రిగా, తనయునిగా, గురువుగా, ఏదైనా సరే. కొంతమంది భగవంతునితో మాట్లాడతారు, ఆత్మీయునిగా తలుస్తారు. కొంతమంది భగవంతునికి పడక గది, దోమతెర కూడా ఏర్పాటు చేస్తారు. అలాంటి వారికి భగవంతుడు రాతి విగ్రహమో కంచు విగ్రహమో కాదు, ఒక ప్రాణమున్న దేవుడు. అలా ఆత్మీయంగా కొలిచిన కొద్దీ భగవంతునికి మరింత దగ్గరవుతారు. దీన్ని ఏకరూప ఈశ్వర భక్తి అంటారు. తర్వాత దాన్ని పెంచి విశ్వరూప ఈశ్వర భక్తిగా మలుచుకోవాలి. భగవంతుడు ఒక్క రూపంలోనే లేడు, నిజానికి విశ్వమంతా ఆయన రూపమే. కానీ ఇది కూడా సగుణ ఈశ్వర భక్తిలోకే వస్తుంది. దీని నుంచి మూడవ దశకి రావాలి. అది అరూప ఈశ్వర భక్తి లేదా నిర్గుణ ఈశ్వర జ్ఞానం. ఆ నిర్గుణ ఈశ్వర జ్ఞానాన్నే తత్వదర్శనం అంటారు. కృష్ణ పరమాత్మ ఆ తత్వదర్శనం తెలుసుకున్న వాళ్ళు మోక్షం పొందుతారు అని చెప్తున్నాడు.